ఎంతో కాలంగా దేవునితో సహవాసం చేస్తూ దేవునితో నడుస్తూ ఉన్నటువంటి ఆదాముని దేవుడు ఒక ప్రశ్న అడగాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఏమిటంటే ఆది కాండము మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడింది. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. దేవుడు అడుగుతున్నాడు ఈరోజు ఈ మాటలు వింటున్న మిమ్మల్ని కూడా, మీరు ఎక్కడ ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, ఎలా ఉన్నారు అని. యేసుక్రీస్తు నూతన నిబంధనలో కూడా నా వలన నీకేమి కావాలను అని కొన్ని ప్రశ్నలు కొంతమంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అడగటం జరిగింది. ఇప్పుడు ఆది పితరుడైనటువంటి ఆదాముని దేవుడు అడుగుతున్నాడు, నీవెక్కడ ఉన్నావు? అసలు ఈ ప్రశ్న అడగడానికి గల కారణం ఏమిటంటే, దేవుడు ఆ తోటలో సంచరిస్తూ ఆదాముతో అవతో సహవాసం చేస్తూ, వాళ్ళిద్దరూ దేవునితో సహవాసం చేస్తూ ఒక మహిమలో దేవునిని స సంతోషపెట్టేవారిగా దేవుడు అప్పగించే పని అప్పగించిన పనిని బాధ్యతగా నిర్వర్తిస్తున్న ఆ కాలమందు అపవాది భూమి మీద యుక్తిగా, అంటే ఆ కాలమందు ఆ తోటలో, ఏదైనా తోటలో సర్పము యుక్తిగా, అంటే సాతాను యుక్తిగా ప్రవర్తించి ఇది నిజమా అని మొదలుపెట్టి అవ్వమ్మతో మాట్లాడుతూ కొన్ని ఆ ఇదిగో మీ దేవుడు అబద్ధికుడు అన్నట్లుగా అపవాది ఆ అవ్వమ్మకి అబద్ధాన్ని చెవిలో చెప్పడం జరిగింది. సాతాను ఎప్పుడు అబద్ధికుడు, వాడు అబద్ధానికి జనకుడు. ఏది నిజమా? అయినా నీతో నాకు మాటలేంటి? అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుని లేఖనంలో వ్రాయబడింది. ఆ మాట కాస్త అవ్వమ్మ గారు పాటించుంటే ఎంత బాగుందో అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే అపవాదిని ఎదిరించుకోకుండా వాడు ఏ ప్రశ్న అడిగాడో దానికి జవాబు చెప్తుంది. అవును, ఈ తోట చెట్ల ఈ తోటలో ఉన్న చెట్లన్ని ఫలాలు తినమన్నాడు, కానీ ఫలానా చెట్టు ఫలం మాత్రం తినవద్దన్నాడు మా దేవుడు. తినిన దినమందు మీరు నిశ్చయంగా చచ్చిపోతారని కూడా చెప్పాడు మా దేవుడు అని ఆమె దేవుడు ఆమెకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతను అది తీసుకెళ్ళి సాతానుగాడికి చెప్పడం జరిగింది. వెంటనే వాడు అంటాడు, అదేమీ కాదు, మీ దేవుడు మీకు అబద్ధం చెప్పాడు. ఆ ఫలం తింటే మీరు దేవతల వలె మారిపోతారు, మీ కళ్ళు వెలిగిపోతాయి, మీకు ఇంకా వెలుగు వచ్చేస్తుంది, మీ స్థానం ఏమిటో మీకు ఇంకా అర్థమవుతుందని వాడు ఒక అబద్ధాన్ని ఊదేసరికి ఆమె నమ్మి ఆ ఫలం తినవద్దని దేవుడు చెప్పిన ఆ ఫలాన్ని వెంటనే అపవాది మాటలు విని తినేసింది. దేవుడు చెప్పిన దానికి విని చేసేవాళ్ళు తక్కువేమో కానీ అపవాది చెప్పిన వెంటనే ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది ఉంటున్నారు ఈ కాలమందు. చూడండి, అతి తక్కువ సమయంలో తక్కువ సమయంలోనే దేవునితో ఉన్న సహవాసం మహిమలో ఉండే ఆ భాగ్యం అన్ని పోగొట్టుకున్నారు. తినవద్దన్న ఫలం తినినందుకు, అపవాదితో మా ముచ్చట్లు పెట్టుకొని ఆ అతడు వాడితో మాట్లాడటం వలన. మీరు సాతాను సంబంధులు కాదు, మనము దేవుని సంబంధులమై ఉన్నాం. మీరు దేవుని సంబంధులు, దేవునితో సహవాసం చేసేవాళ్ళు. ఇక అపవాది ఎలా వస్తాడో, ఎలాంటి లాజిక్గా మాట్లాడతాడో కాస్త వివేచన కలిగి, దేవుడు ముందే చెప్పాడు, అపవాదిని ఎప్పుడూ ఎదిరించాలని. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడాలి అనే మనసు అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుని వాక్యంలో నేను ఉన్నానా లేదా, వాక్యానుసారంగా నడుస్తున్నానా లేదా అని మనల్ని మనం చూసుకోవాలి. అప్పుడు వాడికి మనం సరైన సమాధానం ఇవ్వగలం. దేవుని వాక్యాన్ని పందుల ముందు ముత్యాలు జల్లకూడదన్నట్టుగా వాక్యాన్ని ఎక్కడ పడితే అక్కడ అవహేళనగా, హాస్యాస్పదంగా చేయకుండా, వాక్యాన్ని తక్కువ చేసి మాట్లాడకుండా, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము అని మన హృదయంలో ప్రగాఢంగా నమ్మి విశ్వసించి ఆ వాక్యాన్ని స్వీకరించాలి మనం. సాతాన్ని ఎదిరించే ఒక ఖడ్గం ఇదేనండి. ఈ వాక్యాన్ని ఉపయోగించాలి. ఇది నిజమంటే, అయినా ఏది నిజమో నీకు అవసరం ఏంటి? నీతో నాకు మాటలేంటి? నాతో నీకేంటి సంబంధం? మేము మా దేవుడు చూసుకుంటాం ఏదైనా ఉంటే అనేటట్లుగా ఈమె ప్రవర్తించి ఉంటే ఏమండి, ఆదాము కానీ అవ్వమ్మ కానీ ఆ తోటలో నుండి వచ్చేవారు కాదు, మహిమలో నుండి వచ్చేవారు కాదు, దేవుడిచ్చిన అధికారంలో నుండి వచ్చేవారు కాదు. అవన్నీ కలిగి ఉండేవారు. మనం ఇంకో రీతిలో ఉండేవారు. ఇలా శరీరంతో పుట్టేవారు కాదేమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. ఎందుకంటే మహిమలో ఉండవలసిన మనం ఈరోజు భూ సంబంధులుగా భూమి మీద ఇలాగ పుట్టాల్సిన పరిస్థితి ఆనాడు వారు చేసిన తప్పిదమే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మనందరికీ మరలా మహిమనిచ్చాడు. హల్లెలూయా. సంతోషించవలసిన విషయం. పోగొట్టుకున్నాం, కానీ యేసయ్య వచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అందుకే ప్రభు వచ్చి అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడున్నావు, నీ స్థితి ఏమిటి అని అడుగుతున్నాడు. మీరు చెప్పండి, ప్రభా నా స్థితి ఇది, ఫలానా విషయంలో ఇలా ఇలా జరిగింది, ఇదిగో నువ్వు నా కొరకు ఏం సిద్ధం చేసావో దాన్ని నాకు ఇవ్వండి. దేవుడు అడుగుతున్న దానికి మనం సరైన సమాధానం చెప్పాలి. అపవాది అడిగిన వెంటనే, అంటే వాడు కొమ్ములేసుకొని రాడు, కానీ వివిధ రకాల పరిస్థితుల్లో ప్రణాళికలు కలిగి వస్తాడు ఇతరుల ద్వారా కూడా. కాబట్టి జ్ఞానంగా ఉండాలి, అప్పుడు వివేచనతో నడుచుకోవాలి. నీవు ఎక్కడ ఉన్నావు? అవును, నేను ఎక్కడ ఉన్నాను? వాక్యంలో ఉన్నానా లేదా? దేవుని పరిశుద్ధతలో ఉన్నానా? దేవుని ప్రేమలో నిలిచి ఉన్నానా? దేవుని సత్యములో ఉన్నానా? దేవుడిచ్చిన దాంట్లో నేను ఉన్నానా? లేకపోతే ఈ లోక సంబంధంగా లో లోకమిచ్చే దాంట్లో ఉన్నానా? లోకమిచ్చే సంతోషంలో ఉన్నానా? దేవుడిచ్చే సంతోషంలో ఉన్నానా? ఒకసారి ఆలోచించండి. మీరు ఎక్కడున్నారు అని ప్రభు అడుగుతున్నాడు. ఒకవేళ మీరు వాక్య సంబంధంగా ఉండి దేవునిలో ఉన్నారా? సంతోషమే, దేవుడు ఇంకా మీకు అధికమైన దీవెనలు ఇస్తాడు. లేదు, లోకంలో ఉన్నాను, నిజ నిజాయితీగా చెప్తే దేవునికి ఉన్నది ఉన్నట్లుగా మీరు చెప్తే ప్రభు ఏం చేస్తాడో తెలుసండి. పేతురు యేసుక్రీస్తుని వదిలి దూరంగా వెళ్ళిపోయి చేపలు పట్టుకుంటున్నాడు మళ్ళీ. అప్పుడు యేసయ్య అతను వెతుక్కుంటూ వెళ్ళి ప్రభు మళ్ళీ తన మందలోకి తెచ్చుకున్నాడు, తనలోకి తెచ్చుకున్నాడు, సత్యంలోకి తీసుకొచ్చాడు, వాక్యంలోకి తీసుకొచ్చాడు, మొదటి ప్రేమలోకి తీసుకొచ్చాడు. మీరు ఏదైతే కోల్పోయి లోకంలో పడి చెడున్నారో మళ్ళీ తీసుకొస్తాడు. అయితే మీ పరిస్థితి చెప్పండి ప్రభు, తప్పకుండా ప్రభు మిమ్మల్ని కరుణిస్తాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమగల తండ్రి మహాగణుడా, ఎంత కరుణామూర్తివయ్యా, నీవు ఎక్కడ ఉన్నావు అని ఆనాడు ఆదాముని అడిగావు, ఈరోజు మమ్మల్ని అడుగుతున్నావు. అవును తండ్రి, మా పరిస్థితులు మేము ఎక్కడ ఉండాలో ఏంటో అన్నీ ఎరిగిన దేవుడు నాయన, నిజాయితీగా మా పరిస్థితి ఒప్పుకున్నప్పుడు దానిని మార్పు చేయడానికి నువ్వు ఒక్కడవే సమర్థుడు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని వాక్యములో, సత్యములో, జీవములో, పరిశుద్ధతలో, నీవిచ్చిన సంతోషములో, క్రీస్తులో నిలబెట్టి నడిపించమని యేసు నామములో ప్రార్థించుకుంది ఉన్నాం. ఆమేన్. God bless you.